మా అంబర్పేట ఊరికి శుభదినం. మా హనుమంతన్న 35 ఏళ్ళ కల సాకారం అవుతుంది. 26వ తారీఖు సాయంత్రం 6 గంటలకు బతుకమ్మ కుంట ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. అలాగే బతుకమ్మ కుంట చాలా సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. నేను అనుకుంటున్న సిటీలోనే the best pond అనుకుంటున్నాను నేను. ఇది చాలా బ్రహ్మాండంగా 4 నెలల టైంలో తక్కువ వ్యవధిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చక్కగా నిర్మించి ఇచ్చారు మాకు అంబర్పేటకి. మా అంబర్పేటకి ఇది ఒక మణిహారం. మా హనుమంతన్న కష్టపడిండు, కలలు కన్నాడు, ఆ కల సాకారం అవుతుంది. మేమందరము అంబర్పేట వాసులుగా చాలా గర్విస్తున్నాము. అదేవిధంగా ఇంతకుముందు ఈ ల్యాండ్ కబ్జా చేసిన టిఆర్ఎస్ నాయకుడు ఎడ్ల సుధాకర్ రెడ్డి కోర్టుకు వెళ్ళాడు. అది ఎక్కడ వెళ్ళినా అది ఏం అయ్యేది లేదు. ఎందుకంటే అందరికీ తెలిసేది, ఊరందరికీ తెలిసేది. ఇంతకుముందు ఇది బతుకమ్మ కుంట ఉండే, అంబర్పేట అంటే బతుకమ్మ కుంట, బతుకమ్మ కుంట అంటే అంబర్పేట, అది అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ పోయినా అది ఏం అయ్యేది లేదు, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది. అదేవిధంగా అందరికి కూడా మా హనుమంతరావు గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, మన రోహిన్ అన్న శ్రద్ధ తీసుకొని రేవంత్ రెడ్డి గారి దగ్గర, హైడ్రా కమిషనర్ గారి దగ్గర, హనుమంత్ అన్న తోటి అందరితోటి అనుసంధానం చేసుకుంటా వర్క్స్ ఎక్కడ కూడా పెండింగ్ కాకుండా ముందుకు నడిపించి తక్కువ టైంలో 4 నెలల్లో ఇలా వర్క్ అయిపోయిందంటే క్రెడిట్ అంతా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి, హనుమంత్ అన్నకి, రోహిన్ రెడ్డి గారికి దక్కుతుంది. అంబర్పేట వాసుల తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, మా ఊరి నుంచి అందరి తరఫు నుంచి మన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు ఇది మొత్తము చెత్త చెదారంతో కాలనీ వాసులందరికీ, చుట్టుపక్కల బస్తి వాసులందరికీ కూడా చాలా ఇబ్బందులు ఉండే. పాములు, పందికొక్కులు, ఇవన్నీ దోమలు తోటి చాలా ఇబ్బందులు ఉంటుండే. మొన్న ఎలక్షన్లో, మన ఎంపీ ఎలక్షన్లో రేవంత్ అన్న వచ్చి మొన్న వాగ్దానం చేసిండు, రేవంత్ అన్న నెరవేర్చిండు. ఎలక్షన్ అయ్యి 1 ఇయర్ కూడా కాలేదు, రేవంత్ అన్న చెప్పిండు, చేసి చూపించిండు. అది మా రేవంత్ అన్న. క్రెడిట్ గోస్ టు మా రేవంత్ అన్నకి, హనుమంత్ అన్నకి, హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారికి, ముఖ్యంగా మా రోహిన్ రెడ్డి అన్న గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. 5 ఎకరాల 18 గుంటలు ఇది ల్యాండ్ మొత్తం. దీంట్లో పాండు, ట్రాకు, పిల్లలకు ప్లే ఏరియా, ఓపెన్ జిమ్, అదేవిధంగా ఇక్కడ ఏదైనా ప్రోగ్రామ్స్ అయినప్పుడు బతుకమ్మ గిట్ట ఒక స్టేజ్ చేసుకోవడానికి, బతుకమ్మలు ఆడడానికి ఒక ప్లాట్ఫామ్ మంచిగా నిర్మించారు. ఇది మంచిగా చాలా చాలా సుందరంగా ఉన్నది. ఇది చాలా బాగా ఉన్నది.
హైదరాబాద్ వచ్చిన తర్వాత మొదటిసారిగా హైదరాబాద్ ఈ యొక్క బతుకమ్మ కుంటను రక్షించింది.
తెలంగాణలో హైదరాబాద్ వచ్చినాక ఫస్ట్ నిర్మించింది బతుకమ్మ కుంట కాబట్టి ఇది ఎప్పుడు కూడా హిస్టారికల్గా ఉంటుంది. హైడ్రా తరపు నుంచి మా బతుకమ్మ కుంట ఎప్పుడు హిస్టారికల్గా ఉంటుంది. హైడ్రా అనేది ఒకటి మెసేజ్ ఇచ్చింది, కూలగొట్టడం అని కాదు. హైడ్రా అంటే భూములు రక్షించడము, చెరువులు రక్షించడము, ప్రజలకు న్యాయం చేయడం అనేది హైడ్రా ఒక మంచి మెసేజ్ పంపించింది. దానికి రంగనాథన్ గారికి మేమందరము అంబర్పేట నుంచి thanks చెప్తున్నాం అందరికి.
ఎంతమందితోని బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తారు?
5,000 నుంచి 6,000 మంది మహిళలు తోటి, బతుకమ్మలు తోటి రేవంత్ అన్నకు అందరూ మన హనుమంతరావు గారి ఆధ్వర్యంలో, రోహిణన్న ఆధ్వర్యంలో welcome చెప్తున్నాము. రేవంత్ అన్న 5-6 వేల మంది తోటి తీసుకొని బతుకమ్మలు తీసుకొని వస్తాడు. మంచి చక్కటి ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం ఇక్కడ. దీంట్లో మంత్రులు, మేయర్ గారు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాయి. బ్రహ్మాండంగా ప్రోగ్రాం ఉంటుంది ఆ రోజు.
బతుకమ్మ కుంటకు హనుమంతన్న పేరు పెట్టాలంటూ కూడా కొన్ని
మా అందరి డిమాండ్ హనుమంతన్న పేరు దీనికి పెడితేనే దీనికి ఒక ఏమంటారు చక్కటి పేరు ఇది. దీనికి హనుమంతన్న పేరు రావాలని మేము అందరం కూడా అంబర్పేట వాసులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము అంబర్పేట వాసులందరం కూడా హనుమంతన్న పేరు రావాలని అందరం సంతోషంగా మేము అందరం డిమాండ్ చేస్తున్నాం.
నిన్న హైకోర్టులో దీన్ని స్టే తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసిన ఎడ్ల సుధాకర్ రెడ్డికి మేము చెప్తా ఉన్నాం, అతను ఓనరే కాదు, అతనికి ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదు. ఈ భూమి ప్రభుత్వాన్ని, ఈ ప్రజల కోసం, ఈ చుట్టుపక్కల ప్రజలందరి కోసం ఇప్పుడు హైడ్రా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి 7 కోట్ల 80 లక్షలతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. కాబట్టి దీన్ని పదే పదే నా భూమి అని చెప్తున్నాడు. ఆ భూమికి ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. ఆయన ఒక వ్యక్తితోటి అగ్రిమెంట్ హోల్డరు, భూమి హోల్డరు వేరే వేరే ఉంటారు. కాబట్టి ఓనర్స్కు ఆ కోర్టులో ఏమైనా వచ్చినా ఆయనకు ఓనర్కి వస్తుంది తప్ప ఈ సుధాకర్ రెడ్డికి రాదు. కాబట్టి సుధాకర్ రెడ్డి పదే పదే కోర్టు సమయాన్ని వృధా ఆపుకోవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వ భూమిది కాబట్టి ఈ ప్రయత్నాలు చేయొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఇదే రకంగా ఈ భూమి మీదకి వచ్చే ప్రయత్నం అవుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుంది. కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాం, ఈ భూమికి సుధాకర్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి మేము మరోసారి చెప్పదలుచుకున్నాం.
కుంటలో వేడుకలు నిర్వహించొద్దంటూ పిటిషన్ చేశారు.
అవును,
ఎందుకు? గతంలో హైకోర్టే ఇచ్చింది అని మొత్తం
ఆయనకు గతంలోనే ఆయన పేపర్లు ఈ భూమికి నీకు ఎలాంటి టైటిల్ లేదని చెప్పి సివిల్ కోర్టు చెప్పింది. అది కొట్టేసిన తర్వాత కూడా ఆయన ఆజం నవాబ్ కుటుంబంలో ఒక వ్యక్తితో అగ్రిమెంట్ చేసుకున్నాడు. అగ్రిమెంట్ ఓనర్ ఓనర్ కాలేడు ఎప్పుడు. ఓనర్ ఓనరే, అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఓనరే. అగ్రిమెంట్ ఓనర్ నేనే మొత్తం నాదే అంటే చెప్పే పద్ధతి కాదు. ఆయనే డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకున్నాడు. డెవలప్మెంట్ అగ్రిమెంట్కు ఓనర్కి చాలా తేడా ఉంటుంది. కాబట్టి అయినా ఈ భూమితో ఎడ్ల సుధాకర్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు. దీన్ని ఆపే ప్రయత్నం చేస్తే మాత్రం హైదరాబాద్లో ఈ బతుకమ్మ కుంట చుట్టుపక్కల ప్రజలందరూ సమకరించి ఇల్లు ముట్టడిచ్చే పరిస్థితి తెచ్చుకోకని హెచ్చరిస్తా ఉన్నాం.
బతుకమ్మ కుంట పనులు చేయడానికి క్లియరెన్స్ ఇచ్చిన నేపథ్యంలో మరి సుధాకర్ రెడ్డి వెళ్ళడం ఎందుకు?
అవును,
9 తారీఖు ఏ విధంగా వస్తుంది మరి తీర్పు వాయిదా?
అదే ఆయన పదే పదే ఇది నా భూమి, నా భూమి, నా భూమి అంటున్నాడు. హైకోర్టు, సివిల్ కోర్టు అనేక సందర్భాల్లో చెప్పింది ఆయనకి, ఇది నీకు ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదని చెప్పినప్పటికీ ఓనర్ ఒక ఓనర్తో అడ్డం పెట్టుకొని ఆ ఓనర్ పేపర్లతోటి ఆయన అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి మేము ఎడ్ల సుధాకర్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నాం, అంబర్పేట పెద్ద మనిషి ఒకసారి ఆలోచించి ఇది ప్రజలకు అందుబాటులో వచ్చింది, నువ్వు ఇదే రకంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తే మాత్రం ఇక్కడ ఉన్న ప్రజలు నిన్ను క్షమించరు, నిన్ను నీ ఇంటిని ముట్టడిచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పి హెచ్చరిస్తాను.